ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, వెంటనే నా నుదుటిని తాకు బిడ్డ. ఎవరైతే బిడ్డ ఎవరైతే నిన్ను హేళన చేస్తూ అవమానించి వాళ్ళు నవ్వుకుంటున్నారో స్వయంగా వాళ్ళని నువ్వే కావాలని నీ వద్దకి వచ్చేలా చేస్తాను. నమ్మి ఇప్పుడే విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? మనం బాబాకి రోజు కూడా చెప్పుకుంటూ ఉంటాం, బాబా వాళ్ళు నన్ను అవమానించారు బాబా, హేళన చేశారు బాబా, నా తప్పు ఏమీ లేకపోయినా సరే నన్ను నిందిస్తున్నారు బాబా, నేను ఎంత మౌనంగా ఉంటున్నా సరే వాళ్ళే నన్ను రెచ్చగొడుతున్నారు బాబా, వాళ్ళే నన్ను ఇలా కష్టాల్లోకి నెట్టేస్తున్నారు బాబా అని చెప్పి మనం రోజు కూడా బాబాకి ఎంతోమంది కూడా భక్తులు చెప్తూనే ఉంటారు కదా. ఇక వాళ్ళందరికీ కూడా బాబాగారు ఈరోజు ఈ సందేశంతో ఒక చక్కటి సమాధానం అయితే తీసుకొచ్చారండి. మరి అదేంటో విందామా? బిడ్డా, నా నుదుటిని నువ్వు తాకు తల్లి. ఎవరైతే నిన్ను హేళన చేస్తూ అలానే నిన్ను అవమానిస్తూ నిన్ను ఇబ్బంది పెడుతూ వాళ్ళు సంతోషంగా నవ్వుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా బుద్ధి చెప్పి నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకి వచ్చేలా చేస్తాను. నీ బాబా నీకు మాటిస్తున్నారు తల్లి, ఇది నీ Sai వాక్కు. కొట్టి పారేయకుండా జాగ్రత్తగా విన్నావు అంటే ప్రతి విషయం కూడా నీ కళ్ళకు కట్టినట్లు నేను తెలియజేస్తాను. వినమ్మా, ఇప్పుడు నీకున్న పెద్ద కష్టాన్ని నేను తొలగించబోతున్నాను. దేనివల్ల అయితే నువ్వు ఎక్కువగా ఇబ్బందులకు గురవుతున్నావో, ఏదైతే నీకు అత్యంత భారంగా అనిపిస్తుందో, ఏదైతే ఇక నా వల్ల కాదు బాబా, నేను తట్టుకోలేను అని నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది నీ నుంచి శాశ్వతంగా దూరం అయిపోయేలా చేయబోతున్నాను, తొలగించబోతున్నాను. ఏంటి బాబా, నిజమేనా, లేదా మీరు నన్ను బుజ్జగించడానికి అలా మాట్లాడుతున్నారా అని అంటున్నావా? లేదు తల్లి, నా బిడ్డ ఇంత బాధలో రోజు కూడా కుమిలిపోతూ కుమిలిపోతూ నన్ను ప్రశ్నలతో నన్ను ప్రశ్నిస్తూ ఉంటే నేను మాత్రం ఏం చేయాలి? నా బిడ్డ ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి కదా. అందుకోసమే ఈ చక్కటి సందేశం అమ్మా. ఖచ్చితంగా చెబుతున్నాను కదా, ఇది నీ Sai ఖచ్చిత వాక్కు. నీ కష్టాలన్నీ కూడా నేను తీర్చబోతున్నాను. ఇప్పుడు నువ్వు ఎవరికి చెప్పుకోలేని బాధల్లో ఉన్నావని నాకు తెలుస్తుందమ్మా. బాబా అసలు ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు. నా అనే వాళ్ళు కూడా నన్ను దూరం పెట్టేస్తున్నారే. నా కుటుంబ సభ్యులు కూడా కుటుంబ సభ్యులకు కూడా నేను చెప్పుకోలేకపోతున్నానే. ఏ ఒకవేళ చెప్పుకున్నా సరే నాదే తప్పుగా మాట్లాడుతున్నారు బాబా. ఇలా ఉంటే నేను ఎలా చేయాలి బాబా, అసలు ఎవరికి చెప్పుకోవాలి అని నీలో నువ్వే మదన పడుతూ ఉన్నావు కదా.
అది నాకు తెలుస్తుందమ్మా. నువ్వు ఎవ్వరికీ చెప్పు చెప్పుకోలేకే కదా నీ తండ్రి అయినా నాతో చెప్పుకుంటున్నావు. చూడు బిడ్డా, ఒకరికి నువ్వు ఇలా నీ కష్టాలు సమస్యల్ని చెప్పుకోవడం వల్ల వాళ్ళు నిన్ను హేళన చేస్తారు, లేదా అంతకు మించి నీదే తప్పు అని మాట్లాడతారు తప్పితే నీకంటూ న్యాయం జరగదు, నీకంటూ పరిష్కార మార్గమూ చూపరు, నిన్ను నీకు అసలు న్యాయం కూడా చేయరు అని తెలుసుకోమ్మా. ఏ స్వార్థం లేకుండా నీకు న్యాయం చేయగలిగేది ఎవరైనా ఉన్నారు అంటే అది నీ Sai అని మాత్రం నువ్వు మర్చిపోవద్దు బిడ్డ. నీ బాబా నీ కోసంగా ఏదైనా చేస్తాను తల్లి. నేను చెప్పాను కదా, నువ్వు ఎవ్వరితో చెప్పుకోలేని బాధలన్నీ కూడా బాధలన్నీ కూడా నీ తండ్రి అయినా నాతో చెప్పుకోవచ్చు బిడ్డ. నిర్మోహమాటంగా నువ్వు ప్రతి విషయాన్ని కూడా నాతో పంచుకోమ్మా. ఎందుకు చెప్పు? అలా పంచుకోకుండా ఎవరితో పంచుకోలేక అది బాధని నీ మనసులోనే పెట్టుకొని పెట్టుకొని ఎన్ని రోజులని కుమిలిపోతావు చెప్పు, ఎన్ని రోజులని బాధపడతావు చెప్పు. ఇలా నువ్వు బాధపడుతూ కుమిలిపోతూ ఉంటే నీ ఆరోగ్యం ఏమైపోవాలి చెప్పు తల్లి. మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటేనే కదా జీవితం అనేది హాయిగా ఉంటుంది. అలా కాకుండా నువ్వు అనుక్షణం బాధపడుతూ కుమిలిపోతూ ఉంటే ఎలా బిడ్డ? నా బిడ్డకు మనశ్శాంతి ఎక్కడ చెప్పు. ఇక చాలమ్మా, ఈ రోజుటితో నీ గుండెలోని భారమంతా దించేసుకో. అన్నీ నాతో చెప్పుకో తల్లి. నేను ఎవరితో చెప్పను సరికదా, నీ సమస్యకి పరిష్కారం చూపుతాను. అలానే నీకు ఓదార్పునిస్తాను, నీ మనసుని హాయిగా ఉండేలా చేస్తాను. బిడ్డా, నీకు ఒక చిన్న రహస్యం చెప్పనా? ఎవరితో చెప్పుకోలేక నువ్వు ఎప్పుడైనా సతమతమవుతూ ఉంటే నీకు అందుకు సులువైన మార్గంగా ఒక తెల్లని కాగితం పెన్ను తీసుకొని దాని మీద ఓం సాయిరామ్ అని చెప్పుకొని నీ బాబాకి చెప్పుకుంటున్నట్లు రాసుకో, లేదా నీ బాబాతోనే చెప్పుకో. నిర్మోహమాటంగా నువ్వు ఏం భయపడాల్సిన అవసరం లేదు తల్లి. నీ బాబా నీ తండ్రితో సమానం, నీ సోదరుడితో సమానం, నీ స్నేహితులతో శ్రేయోభిలాషులతో సమానం. అలాంటప్పుడు నువ్వెందుకు చెప్పు భయపడ్డం బాధపడ్డం? బాబా మీరైనా నా సమస్యలను బాధలను అర్థం చేసుకుంటారో చేసుకోరో అని అనుమానంగా ఉంది బాబా, అందుకే వెనకడుగు వేస్తున్నాను అంటున్నావా? అవేం మాటలు తల్లి? నేను నీ తండ్రి స్థానంలో ఉన్నప్పుడు నేను ఎందుకు నిన్ను అర్థం చేసుకోను చెప్పు? నువ్వు నాతో చెప్పే ప్రతి మాట నేను ఆలకిస్తున్నాను, వింటున్నాను, అర్థం చేసుకుంటాను. అలానే నీకు సరైన సమాధానము పరిష్కారం కూడా ఇస్తాను బిడ్డా. అవునమ్మా, అన్నీ నేను అర్థం చేసుకుంటాను. అలానే ఈరోజు నువ్వు నన్ను నమ్మి నా నుదుటిని తాకావు కదా, ఇక నా పూర్తి సాయం సహకారం నీకు కాక ఇంకెవరికి అందిస్తాను చెప్పు? ప్రతిరోజు నేను చెప్పే సందేశాలు వింటున్నావు, నేను చెప్పినట్లుగా నడుచుకుంటున్నావు, నేను చెప్పినవన్నీ చేస్తూనే ఉన్నావే, మరి నీకు కాక ఇంకెవరికి సాయం చేస్తాను? అలానే నీ మనసులో ఉన్న సంకల్పం ఏంటో కూడా పూర్తిగా నీ తండ్రితో చెప్పుకో బిడ్డ. ఖచ్చితంగా నీకు ఏదో ఒక మార్గం అనేది నేను చూపుతాను. అలానే ఇక నీకున్న అతిపెద్ద సమస్య ఏంటో కూడా నీకు తెలుసా?
ముందు నీ మనసుని మార్చుకో. అలానే నీకు ధనానికి సంబంధించిన సమస్య కావచ్చు, సొంత ఇంటికల సమస్య కానీ, వ్యాపారంలో లాభాలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఇలా ఏదైతే నువ్వు అత్యంత కష్టంగా భావిస్తున్నావో ఇక ఆ కష్టాన్నే నీకు నేను దూరం చేయబోతున్నాను, ప్రశాంతతను ఇవ్వబోతున్నాను. అవును తల్లి, నేను ఎప్పుడూ కూడా నీకు సాయం చేయడంలో వెనకడుగు వేయను తల్లి. ధైర్యం చెప్పడంలో కూడా నేను ఎప్పుడూ ముందుంటాను, నీతోనే ఉంటాను. నేను నీతో పాటే ఉంటూ నీకు అనుక్షణం సాయం చేస్తూ ఉంటాను. అలానే సలహాలు ఇస్తూ ఉంటాను, ఓదార్పు మాటలు చెబుతూ ఉంటాను, ఒక దారిని కూడా చూపిస్తాను. ఒక్కసారి గుర్తు తెచ్చుకో, ఎన్నోసార్లు నీకు నా తోడుని అందించాను కదా. నువ్వు ఒంటరిగా ఉన్న సమయంలో ఎవరో నీకు ఉన్నట్లు, ఎవరో నీ పక్కన ఉన్నట్లు నీకు ధైర్యం కలిగింది కదా. నువ్వు ఆపదలో సాయం కోరి అందరినీ సాయం కోరుతున్నప్పుడు అనుకోకుండా నీకు సాయం అందింది కదా. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు చెప్పు? నీ బాబానే చేస్తున్నారు. నువ్వు భయంలో ఉన్నప్పుడు కొండంత సాయం చేశాను, ధైర్యాన్ని అందించాను. Sai అని నువ్వు నన్ను పిలవగానే ఎక్కడున్నా సరే నీ ముందుకొచ్చి వాలిపోతున్నాను కదా. నేనే స్వయంగా నా బిడ్డ దగ్గరకు రాలేకపోయినా సరే వేరే రూపంలో అయినా వచ్చి నీకు సాయం చేశాను, చేస్తున్నాను, ఇలా చేస్తూనే ఉంటాను బిడ్డ. అవన్నీ కేవలం నాకు మాత్రమే తెలుసమ్మా. నువ్వు చూడలేకపోతున్నావు, తెలుసుకోలేకపోతున్నావు, కొన్ని గుర్తేస్తున్నావు, కానీ ఇప్పుడు నీకున్న కష్టాల వల్ల వాటన్నిటినీ మర్చిపోతున్నావు. ఇన్ని చేసినా సరే నువ్వు మాత్రం నీకున్న ఒకే ఒక కష్టాన్ని తీర్చలేదు అని, ఆ ఒక్క కోరికను నీకు ఏమీ నెరవేర్చలేదు అని దాన్నే పట్టుకొని కూర్చుంటే నాకు ఏమీ జరగలేదు అని నాపై నమ్మకాన్ని కోల్పోతున్నావు. ఎందుకు బిడ్డ? ఇది అసలు ఎంతవరకు న్యాయం చెప్పు? నువ్వే ఆలోచించు, ఇది అసలు కరెక్టేనా? దానివల్ల నువ్వు అసలు నన్ను బాబా అని పిలవడం లేదు, తండ్రి అని కూడా పిలవడం లేదు. సరేలే తల్లి, నువ్వు నన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా సరే నేను మాత్రం ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటాను, అపార్థం చేసుకోను బిడ్డ. ముందు నీలో ఉన్న ఆ వ్యతిరేకమైన ఆలోచనలన్నీ కూడా తీసి పక్కన పెట్టు. అసలు చెప్పాలి అంటే తీసి దూరంగా విసిరిపడేసే. ఎందుకంటే వాటి వల్ల ముఖ్యంగా నువ్వే బాధపడుతున్నావు తల్లి. అందుకే వీలైనంత వరకు మనసుని ప్రశాంతంగా ఉంచుకో, కాస్త కుదుటపడు. నీ Sai ఎప్పుడు నీ గురించి, నీ జీవితం గురించే కదా ఆలోచిస్తున్నాను. అందుకే కదా నీకున్న అతిపెద్ద కష్టాన్ని కూడా తొలగించడానికి వచ్చాను. అందుకే కదా నీ ముందుకు వచ్చాను. నువ్వు నన్ను నమ్మి ఈరోజు నా నుదుటిని తాకావు కదా, ఇక నీ జీవితం మారబోతుంది తల్లి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక కష్టం వస్తుంది, వస్తూనే ఉంటుంది. ఇది సహజమే బిడ్డ. ఇప్పుడు కూడా నీ జీవితంలో అంతే. నీ చుట్టూ ఉన్నవారు కానీ నీ బంధువులు కానీ ఇలా ఎవ్వరూ సాయం చేయడం లేదు కదా. అదే కదా నీ బాధ, దిగులు కూడా.
భయపడకు, నీకు నేను సాయం చేస్తాను. అలానే నీకు కావలసినంత ధనాన్ని నేను ఏర్పాటు చేస్తాను. నీ వ్యాపారంలో లాభాలు వచ్చేలా చేస్తాను. నీకు సంతానం కలిగేలా చేస్తాను. నీకు ఒక మంచి దారిని కూడా నేను చూపుతాను. ఇక నువ్వు మొదలుపెట్టిన పనులన్నిటిలో నీకు విజయం తథ్యం బిడ్డ. నీ బాబా నీకు మాటిచ్చేస్తున్నారు. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. కొన్ని కొన్నిసార్లు నువ్వు బాధపడ్డం కూడా నీ మంచికే అని తెలుసుకోమ్మా. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుస్తుంది, ఎవరితో ఎలా ఉండాలో నీకు అర్థమవుతుంది. ఎవరు నీ వాళ్ళో ఎవరు పరాయి వాళ్ళో అన్నీ కూడా నీకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. ఆలోచించు, నేను చెప్పింది కరెక్టా కాదా నువ్వే చెప్పు. ఇలా నువ్వు ఎప్పుడైతే అన్నీ నీ మంచికే అని అనుకుంటావో అప్పటి నుంచి నీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ నువ్వు ఎదుర్కోగలవు. కాబట్టి ఇక దేని గురించి అనవసరంగా ఆలోచించుకు, భయపడకు, హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.